కొడుకు ఆ.
భూమి బాగాలు పట్టించిన
ఉమ్.
ఓ ఓకే.
అది పాస్బుక్ కాల, అది నాకు పాస్బుక్ చేసింది, కరువు డబ్బులు పడతాయి అని అవి బాధపడినా రాలా. పదేళ్ళ నుంచి
అవునా?
బాలున్నా నా ఫోటో తీసిన గుణ ఏదో మనకు రావు. మీడియా ప్రెస్ వాళ్ళకి అది.
మనకు వయోవృద్ధులుగా ఉండే వాళ్ళకి ఈ సారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా వుడ్బి ఎమ్మెల్యేగా ఈయన చేసేటువంటి పనులన్నీ మీకు మంచి చేస్తారు. మీకు ఏమన్నా కావాలంటే, మీకు మీకేం కావాలంటే చెప్పినారంటే చేపిస్తారు.
ఏం భయపడొద్దు. ఏమే, మీకు ఇల్లు ఉంది కదా, నీకు బియ్యం బియ్యం పంపిస్తా, బియ్యం పంపిస్తా నీకు, అర్థమైందా?
మీకు మీకేం కావాలమ్మా?
యా పోలీస్ స్టేషన్ లిమిట్స్ నేను మాట్లాడుతున్నా. అదే ఏం లేదు, అదే వీళ్ళ తల్లి కొట్టినాడే వాడు, అయోధ్య నగర్ పిల్లోడు వాడు వాడు వాడిని కొంచెం బాగా కోటింగ్ ఇవ్వండి. ఇప్పుడు సమాజానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉండి ఇట్లా చేస్తే ఎవడైనా కానివ్వండి ఆ స్థానంలో ఒక కోటింగ్ ఇవ్వండి ఇన్స్పెక్టర్ గారు. వెరీ గుడ్. చూడండి, ఎందుకంటే అంత కిరాక్. నేను చేపిస్తా. ఎస్, ఇలా నేను చేపిస్తా. నేను మీకు రేపటి లోపలే ఇస్తాను. ఈరోజే కావాలా? ఇప్పుడే ఇప్పిస్తా. నేను హాస్పిటల్లోనే ఉన్నాను ఇన్స్పెక్టర్ గారు. అవును అవును ఇన్స్పెక్టర్ గారు, కరెక్ట్ ఇన్స్పెక్టర్ గారు, మీరు చాలా కరెక్ట్ మాట చెప్తున్నారు. రైట్, మంచిది. నేను ఇప్పుడే మాట్లాడతాను తప్పకుండా ఇన్స్పెక్టర్ గారు. ఇప్పుడే నేను మాట్లాడతాను, మాట్లాడి మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేస్తాను. ఏం చేసుకుంటాను వాడిని చూసుకుంటారులే, బాగా భయం ఉండాల. ఎందుకంటే నీ వలన ఇప్పుడు తల్లిదండ్రులకు ఇంత అమర్యాదగా ప్రవర్తన చేసిన వాడికి వాడు బిడ్డ కాదు. నీ ముందర నిలబడి గట్టిగా కూడా మాట్లాడకూడదు, సంస్కారం అది. అర్థమైందా? తల్లి ముందర తల వంచి మర్యాదపూర్వకంగా మాట్లాడాల. ఆ విలువలు తెలియనివాడు ఈ సమాజంలో బతికేదానికి సమాజం నుంచి వాడిని బహిష్కరణ చేయాలి. ఏమి అంత కిరాతకంగా నీకు కొట్టినాడు, నాకే బాధ అయింది చూసి. నేను అర్ధ మినిట్ చూసినా అంతే అది వీడియో, మళ్ళీ నేను చూడలేకపోయినా.
చేపట్టు చేపట్టు.
నేను చూసినా నేను చూసినా నేను ఒక అర్ధ మినిట్ హాఫ్ మినిట్ చూసి చూడలేకపోయినా వీడియో, నాకంత బాధ అయింది.
వానికైతే భయం ఉండి వానికి వాడిని కొట్టేది ఏం లేదు, వానికి ఏం లేదు, వానికి కొంచెం భయం పెట్టాలా. భయం పెట్టి ఇంకొకసారి నీ తల్లిదండ్రుల విలువ తెలవాల. అర్థమైందా? నీకు ఏం అవసరం ఉంటే కూడా మా ఇంటికి రా. ఎప్పుడు ఏం అవసరం ఉన్నా నేరుగా నువ్వు నాకు నాకు కలుసు, సరేనా? ఏం నువ్వు భయపడే అవసరం లేదు, నీకేం భయం ఏం లేదు. నీకు ఏం ఏం ఆదరణ కావాలా, నీకు ఏం సహాయం కావాలో నేను చేస్తాను.
వాళ్ళు బాగున్నారు సార్. వాళ్ళే సార్ రెచ్చగొట్టిండేది వాళ్ళే.
ఇప్పుడు వీనికే పడితే మళ్ళీ వాడు కూడా కుదురుకుంటాడు.
ఫస్ట్ వాళ్ళకి పడాల సార్. కానీ సార్ లేదు లేదు సార్, ఉన్నాడు, ఇక్కడిక్కడే తిరుగుతున్నారు, పట్టుకోమని.
వాళ్ళు ఇక్కడ లేడు కదా, బత్తల బల్ల ఉన్నాడా? నేను మాట్లాడతాను. టిఫిన్ చేసినావా?
ఏ ఆటో వాళ్ళకి చెప్పినా షాజహాన్ బాషా అంటే ఇంటికి తీసుకొచ్చి వదిలేస్తారు.
ఎవరు మా నర్సు? నర్సు ఎవరు పిలుచుమా?
నర్సుని పిలిచన్నా. పోయి నర్సుని పిలిచిన.
సెక్యూరిటీ సార్, నర్సు కుబులా
అతను సూపరింటెండెంట్ కూడా రమ్మని సార్.
నేను ఆడిపోతాను.
మళ్ళీ అవన్నీ కదా చెప్పి ఆవిడ చెప్పి సూపరింటెండెంట్ మాట్లాడి షాజహాన్ బాషా గారు ఆయన తరపున మీకు ఏం కావాలన్నా కూడా అన్నీ మీకు దగ్గరుండి చేపిస్తారు.
అయిందా? थोड़ा बहुत तो फ्रैक्चर इंडिकेट पीछे देखे इसको फर्स्ट अटेंड करे इसको
అందులో ఈ అమ్మాయి కూడా
कौन कौन
ఈ అమ్మాయి కూడా మీ మనవరాలకు ఫోన్ నెంబర్ ఇచ్చినారు ఎమ్మెల్యే గారిది.
अब ये आने के बाद वूंड सर्टिफिकेट कौन देती?
ఫోన్ చేసినారంటే మీకు అన్నీ చేపిస్తారు.
मैं बात करता हूँ। अरे मैं
పట్టా పుస్తకం కావాలని చెప్పినారు కాబట్టి సార్ మీకు అన్నీ చేపిస్తారు. ఇక్కడ హాస్పిటల్.
సర్టిఫికేట్ ఇస్తే ఇప్పుడు
నేను వెనక్కి రమ్మా.
పంపిస్తాం. అంటే భయం ఉండాలి, ఎందుకంటే సమాజంలో చూడడానికి చాలా వర్స్గా ఉంది,
అమ్మా
చూడడానికి బాగలేదు.
వెనక్కి రండి, కొద్దిగా కొద్దిగా వెనక్కి రండి.
అవునా?